idtv మన ఉనికి మన వాణి.
నేటి నుంచి జీఎస్టీ ఉత్సవం ప్రారంభం కాబోతోంది. దేశంలో కొత్త చరిత్ర మొదలవుతోంది. సంస్కరణ అనేది నిరంతర ప్రక్రియ. కాలం మారుతున్న కొద్దీ దేశ అవసరాల దృష్ట్యా కొత్త సంస్కరణలు అవసరం. అందుకే జీఎస్టీ 2.0ను ప్రవేశపెట్టి మరో చరిత్రకు నాంది పలికామంటూ కూడా దేశ ప్రజలకు దసరా కానుకగా ఈ జీఎస్టీ బొనాంజా అందిస్తున్నానంటూ కూడా దేశ ప్రజలను ఉద్దేశించి మోదీ పిలుపునిచ్చారు. నేటి నుంచి దేశంలో జీఎస్టీ పొదుపు ఉత్సవం మొదలు కాబోతోంది. జీఎస్టీ 2.0తో పేద మధ్యతరగతి ప్రజలకు డబుల్ బొనాంజాను అందించాం. ప్రతి ఒక్కరూ స్వదేశీ ఉత్పత్తులనే వినియోగించండి, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించండి. కొత్త సంస్కరణలతో ఆత్మనిర్భర్, వేగంగా దేశ అభివృద్ధి వైపు పరుగులు పెడదామంటూ దేశ ప్రజలకు పిలుపునిచ్చేశారు. ఔషధాల నుంచి టీవీల దాకా, అలాగే అగ్గిపెట్టి నుంచి కార్ల దాకా కూడా అన్ని వస్తువులపైన కూడా జీఎస్టీ సంస్కరణలు తీసుకురావడం వల్ల ధరలు భారీగా తగ్గాయంటూ పేద మధ్యతరగతి ప్రజలకు లాభం చేకూర్చేలాగా జీఎస్టీ 2.0ను రూపకల్పన చేసినట్లు మోదీ తెలిపారు. అదలా ఉండగా నేటి నుంచి అక్టోబర్ 22 నుంచి కేంద్ర ప్రభుత్వం తెలిపినట్టు కూడా జీఎస్టీ స్లాబ్లో మార్పుల వల్ల నేటి నుంచి అన్ని వస్తువుల మీద కూడా ధరలు తగ్గనున్నాయి. ఇప్పటికే కూడా పలు షాపుల్లో జీఎస్టీ మార్పుకు సంబంధించినటువంటి కొత్త ధరలు బోర్డులను ప్రదర్శించారు. ప్రతి షాపులో కూడా కొత్త ధరలతో పాటు పాత ధరలను కూడా డిస్ప్లే చేయాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రతి చోట ఈ రోజు నుంచి కూడా జీఎస్టీలో ఏ ఏ వస్తువుపై ఎంత ధర తగ్గిందనేది పూర్తి వివరాలతో కూడినటువంటి ఒక చార్ట్ బోర్డు కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా ఇప్పుడు కేంద్రం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు సూచనలు జారీ చేసింది.